ఉత్సంగ్రహణం కరిష్యే. ఓం శుచీవో హవ్యామృత శుచీనాగం శుచికం హిరామద్ధరకం శుచిభ్యః హృదయేన సత్యవృధాపాయం సుజన్మాన శుచయః పావకాః. ఓం మేదినీ దేవి వసుంధరా స్యాద్ వసుధా దేవి వాసవీ
బ్రహ్మవర్చసపితృణాం శ్రోత్రం విష్ణుర్మనః.
ఓం హరిణి ఓం మాయాదేవతే హరిణీ శ్యామవర్ణः సగణా సైన్యా శ్రీ పరమపురుషాయ సహదేవతావరుణమన్యత
నీలోత్పలాసనా నీలోత్పలాస్తా మహాజాతకవాహిని నిత్యపుష్పాలగామిని కామజాం నీలోత్పలనేత్రీం భగవతీం
ఓం హరిణీమావాహయామి గౌరీమావాహయామి మేదిన్యై నమః.
పౌష్ణీమావాహయామి మహీమావాహయామి
పుష్పేణ ఆసనం పరికల్పయామి. ఓం గరుడమావాహయామి సువర్ణపక్షమావాహయామి.
పక్షిరాజమావాహయామి మహాగణపతిమావాహయామి.
గరుడాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి.
దక్షిణే కరిత్రే శేషం ఓం సన్నో
కరిత్రే శేషం ఓం శన్నో విధత్తాం తపసో అధిహత్తాం జయం పరగ్రే వృతయే మృతాయ సహస్రేషమావాహయామి.
శేషమావాహయామి ఆవాహయామి.
నాగరాజమావాహయామి. శేషాయ నమః. ఆసనం సమర్పయామి. పశ్చిమే చక్రం ధ్యాయే చక్రం నరాసనం పరికల్పయామి.
ఓం ఉత్తరే శాంతం.
ఉత్తరే శేషం శాంత సర్వగణాధ్యక్ష శంకరచక్రధర ప్రవహ శ్రీవత్ సంపూర్ణ
ఓం
ఆకుంచ దక్షిణం పాదం భగవాన్ నమః. ఓం సమర్పయామి.
ఆగ్నేయ
స్వామినే నమః.
పరాదర్శాం
నిత్యపుష్టాః శ్రీం బ్రహ్మమాత్రే నమః. ఓం శ్రీం పద్మనేత్రాయ నమః. ఓం శ్రీం విష్ణుపత్న్యే నమః. ఓం శ్రీం విచిత్రక్షోమధారిణ్యే నమః. ఓం శ్రీం మృదుశ్రోణ్యే నమః. ఓం శ్రీం పక్వబిల్వఫలాపీణరంగసంగే నమః. ఓం శ్రీం సురత్నాంగద రామేవోపహ్వయే శ్రియం దివ్యశ్రీ
మేదిన్యే నమః. ఆవాహిత సర్వాభ్యో దేవతాభ్యో నమః. శ్రీచందనం ధారయామి.
సమర్పయామి. ఇమే ధూపాశోభినో దివ్యధూపాదివాసితాః.
పరమాగ్రయామి నమః. బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్య సరస్వతి
మేదిన్యై నమః. పరిమళధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. అర్చనా కైంకర్య సాఫలైత్యర్థం వాద్యం అర్చనా కైంకర్య సాఫలైత్యర్థం సర్వశాంత్యర్థం నారికేళ నివేదయామి. ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవాయ ఓం నమో విష్ణవే నమః. ఓం పానీయం సమర్పయామి. ఆచమనీయం పానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. గోవింద. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధి చ ధీమహే తత్తపవనస్తోద్దీపయామసి.
మేదినీ దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాసవి.
బ్రహ్మవర్చసపితॄణాం శ్రోత్రం విష్ణుర్మణః ఆదిత్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు.
తదాస్మి.
అస్మిన్ గ్రామే వ్యవసాయ పాడిపంట పశు సమృద్ధి.
జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారికి నరసింహ ఆవిర్భావ మహోత్సవాలు. ఆవిర్భావం అంటే స్వామివారు ఉద్భవించటం అని జయంతోత్సవాలు. వైశాఖ శుక్ల చతుర్దశి స్వాతి నక్షత్రం రోజున స్వామివారు ఈ యొక్క స్తంభంలో నుంచి స్వామి యొక్క భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడానికై హిరణ్యక సంహారం చేసినటువంటి రోజు వైశాఖ శుక్ల చతుర్దశి స్వాతి నక్షత్రం. ఈ నెల 11వ తేదీన ఆ యొక్క జయంతి కార్యక్రమం స్వామివారి యొక్క ఆవిర్భావ మహోత్సవం ఆ రోజు జరుగుతుంది. దానిలో భాగంగా స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా పంచానిక దీక్షతో స్వామివారికి ఈ రోజున సాయంత్రము సూర్యాస్తమైన తర్వాత 6 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు స్వామివారికి మొదలైనవి. ముందుగా గురు ప్రార్థనతో వైఖానస ఆగమయుక్తానికి గురువైనటువంటి విఖనస మహర్షి యొక్క అనుజ్ఞ తీసుకొని ఆయన యొక్క గురువుగారి యొక్క అనుజ్ఞతో స్వామివారి వద్దకు వెళ్ళి స్వామిని ప్రార్థించి స్వామి యొక్క ప్రార్థనతో విశ్వక్షేణారాధన, పుణ్యావచనము, ఋత్వీకరణము, అగస్త్య దీపారాధన జరిగింది. తదనంతరం మేదినీదేవి ఆమె భూమాత. ఆ యొక్క మాతకి ఈ యొక్క సర్పాలు ఒక పుట్టను ఏర్పాటు చేసిండు. శేషుడు, అనంతుడు, అచ్యుతుడు, శేషుడు. ఈ యొక్క శేషుని యొక్క అంటే మన పుట్ట దగ్గర ఆ యొక్క మట్టిని తీసుకుని వచ్చి ఆ మేదినీదేవి యొక్క అనుజ్ఞ పొంది, భూదేవి యొక్క అనుజ్ఞ పొంది ఆ యొక్క మాత చుట్టూ కూడా ఈ యొక్క గరుడు గరుత్మంతుడు ఉంటాడు. ఒక పక్కన సుదర్శనమూర్తి, ఒక పక్కన శంఖము, చక్రము, శేషుడు ఉంటారు. ఈ యొక్క శేషుని వద్ద ఉన్నటువంటి మట్టిని తీసుకుని వచ్చి స్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క ఈ జయంతోత్సవాల్లో కానీ, పవిత్రోత్సవాల్లో కూడా ఇటువంటి ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముందుగా ఆ యొక్క మట్టిని తీసుకుని వెళ్ళి స్వామివారి యొక్క యాగశాలలో ప్రవేశించి యాగశాలలో వంటి ఆ యొక్క మూకిళ్లలో ఈ యొక్క ప్రమిదిలో మట్టి పోసి దాంట్లో నవధాన్యాలు వేస్తాం. గుడ్లు, కందులు ఇటువంటి నవధాన్యాలు కలిపి అవి పాలలో, ఆవు పాలలో నానబెట్టి ఆ పాలతో ఆ యొక్క మేదినీదేవి యొక్క ఆ పుట్ట మన్నులో ఆ యొక్క మట్టిని మనం పాలకుల్లో ఉంచుతాం. మన ఇంట్లో కూడా శుభకార్యాలు చేసేప్పుడు పుట్టమన్ను తీసుకొచ్చి శుభకార్యాలు చేస్తున్న నవధాన్యాలు కలిపి ఆ యొక్క నవధాన్యాలతో ఆవాహన చేసిన తర్వాత వాటికి అర్చన ప్రతినిత్యం కూడా అర్చన జరుగుతూ ఉంటుంది. అర్చన చేసిన తర్వాత ఆ యొక్క నవధాన్యాల నుంచి ఆ చెట్లు ఎంత అయితే ఎత్తుగా పెరుగుతాయో, పచ్చగానంగా పెరుగుతాయో, మనం చేసినటువంటి కార్యక్రమానికి భగవంతుడు అంత ఫలితాన్ని ఇస్తున్నాడని చెప్పేసి మనకి స్వామి యొక్క దివ్యమంగళాశాసనాలు అవి. అటువంటి మట్టి ఎంత ఆ యొక్క మొలకలు ఎంత ఎత్తు అయితే పెరుగుతాయో మన దేశము, మన రాష్ట్రము, మన గ్రామము, మన చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా స్వామి యొక్క దివ్యమంగళాశాసనంతో మంచి ఉన్నతమైన స్థానంలో ప్రతి ఒక్కరు కూడా ఉంటారని చెప్పేసి మన వేద పురాణాలు చెబుతున్నాయి. అటువంటి మహోత్తర కార్యక్రమం ఈ రోజున మన మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. రేపు ఉదయం 8 గంటలకి అగ్ని మదనం, అగ్నిని చిలుకుతారు. మనం పాలు చిలికేటప్పుడు పెరుగును ఎలా అయితే చిలుకుతామో మధ్య చల్లగా ఉంది, అదేవిధంగా సెమీ గర్భంలో నుంచి, అంటే సెమీ చెట్టు అంటే ఆ సెమీ చెట్టులో ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి యొక్క రాగి చెట్టు యొక్క ఉత్తర ఈశాన్య భాగంలో ఉండే యొక్క మొద్దును తీసుకుని వచ్చి దానికి ఆవాహన చేసి ఆ ఆవాహనతో ఈ యొక్క మజ్జిగను చిన్న అర్చక స్వాముల వారు చిలుకుతూ ఉంటారు. దాంట్లో నుంచి ఒక జ్వాల ఏర్పడుతుంది. ఆ జ్వాలే నారసింహుడు. ఆ జ్వాలను తీసుకుని వచ్చి మన యాగశాలలో ఈ 5 రోజులు కూడా చేసినటువంటి ఆ యొక్క జ్వాలతో ప్రజ్వలం చేసి హోమాలు ఆ యొక్క మన 5 రోజులు కూడా అవి కొండెక్కకుండా ప్రతినిత్యం అట్లా ఉండే విధంగా జరుగుతూ ఉంటాయి. అటువంటి క్షేత్రం ఈ మంగళాద్రి క్షేత్రంలో ఈ యొక్క గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ప్రతినిత్యము వచ్చి రేపటి నుంచి 8వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కూడా స్వామివారికి ఉదయం సాయంత్రం హోమ కార్యక్రమాలు, అభిషేకాలు, ఉత్సవాలు జరుగుతుంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ మంగళాద్రి పురాది శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు మీ అందరూ కూడా పొందాలని చెప్పేసి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ దేవస్థానం నుండి అందరికీ కూడా దివ్య మంగళాశాసనాలు తెలియజేస్తున్నా. జయ నారసింహ, జయ జయ నారసింహ.